Hi, my name is Nachiket. I am studying first class. గుణింతాలు గుణింతాలు.
Very good, claps. Shrimans, గుడి ఎక్కడుంది చూపించు గుడి. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. నెక్స్ట్ కార్తీక్ రామ్, రూత్వం ఎక్కడుంది? రూత్వం. Very good, claps. Next
ఇట్లా
Mahanas, ఐత్వం ఎక్కడుంది? ఐత్వం చూపించు. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి.
చెప్పక
నెక్స్ట్ ఔత్వం ఎక్కడుంది? ఔత్వం, ఔత్వం ఎక్కడుంది చూపించు. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి.
కావ్యపో ఐదు పట్టుకో.
సైది దీర్ఘం ఎక్కడుంది? దీర్ఘం. Very good.
పట్టుకో.
లిప్సిక కొమ్ము దీర్ఘం ఎక్కడుంది? Very good, right. Sahanvika, Sahanvika ఐత్వం, ఐత్వం ఎక్కడుంది? ఐత్వం.
అందరు కనబడుతుంది.
వెరీ గుడ్, ఐత్వం ఏంది అది? Very good.
నాకే కనబడుతలేదు.
వేదాంశి, వేదాంశి గుడి, గుడి ఎక్కడుంది?
వేదాంత
గుడి. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. తనీష్ తలకట్టు ఎక్కడుంది? తలకట్టు. Very good.